Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కార్తీక్ ఏడుస్తూ కూర్చుంటాడు. దీప తన దగ్గరికి వచ్చి, డాక్టర్ బాబు ఆపరేషన్కి ఏర్పాట్లు జరుగుతున్నాయా అని అడుగుతుంది. లేదు దీప, లేదు, డబ్బు సమకూరలేదు, ఆపరేషన్ జరగడం లేదు అని ఏడుస్తూ చెబుతాడు. ఆ మాట చెప్పడంతో దీప ఏడుస్తూ ఇలా అంటుంది, డాక్టర్ బాబు మనం వెళ్ళిపోదాము, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం డాక్టర్ బాబు, ఆపరేషన్ టైం కూడా అయిపోయింది అని అంటుంది. అలా ఎలా వెళ్ళిపోతాం దీప అని అంటాడు. మరి ఏం చేద్దాము, మనం చేసిన అన్ని ప్రయత్నాలు మూసుకుపోయాయి, మానవ ప్రయత్నాలు అన్నీ చేశాము, ఇంకా మనకి సాయం చేయాల్సింది ఆ దేవుడు మాత్రమే. ఆ దేవుడు మాత్రమే మనకి సాయం చేస్తే శౌర్య మనకి దక్కుతుంది. అన్ని దారులు మూసుకుపోయాయి, ఇక మనం దేవుడి మీద భారం వేయటం తప్ప ఏమీ చేయలేం డాక్టర్ బాబు అని ఏడుస్తూ దీప చెప్పడంతో ఇలా అంటాడు, అలా ఎలా వదిలేస్తామో, అలా వదిలేసి ఎలా మనం వెళ్ళిపోతామో అని అంటే డాక్టర్ గారు వచ్చారంటే మనల్ని వెళ్ళిపోమని అంటారు. డాక్టర్ వచ్చి మనల్ని గెంటేయకముందే మనం శౌర్యని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంది దీప. ఎలా శౌర్యని తీసుకొని వెళ్ళిపోవాలి? నిజం తెలిసి తనని ఇంటికి ఎలా తీసుకువెళ్ళాలి? ఇక్కడ ఉంచకపోతే, ఆపరేషన్ జరగకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు, నాకు తెలుసు. తెలిసి తెలిసి ఈ చేతులతో తనని ఎలా తీసుకువెళ్తాను అని అనడంతో మరి ఇప్పుడు మనం చేసేదేముంది? ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు. తనని మనం తీసుకువెళ్ళిపోవడం తప్ప ఏమీ చేయలేము. మీరే వెళ్ళి శౌర్యని తీసుకురండి. ఇప్పుడు నా మైండ్ ఏమీ పని చేయడం లేదు. బ్యాటరీ పని చేయకపోతే గడియారం ఎలా అయితే ఆగిపోతుందో నా మనసు, నా మైండు అలా మొద్దు బారిపోయాయి. డాక్టర్ బాబు మీరే ఇప్పుడు ధైర్యం చెప్పి శౌర్యను తీసుకురావాలి అని దీప అనడంతో ఇంకా లేచి నిలబడతాడు డాక్టర్ బాబు. రెండు కళ్ళు తుడుచుకొని దీపతో ఇలా అంటాడు, ఈ చేతులతో దాన్ని ఎలా తీసుకువెళ్ళడం అని అంటే ఏం చేస్తాము, ఇప్పుడు మనం ఏమీ చేయలేము. డాక్టర్ బాబు నేను వెళ్తే దానికి నిజం తెలిసిపోతుంది, మీరు వెళ్ళండి, మిమ్మల్ని చూస్తే దానికి ధైర్యంగా ఉంటుంది. మీరు శౌర్య దగ్గర ఏడవద్దు, కన్నీరు తెచ్చుకోవద్దు, ఇంకా తనకి ధైర్యం చెప్పండి. ఈ హాస్పిటల్కి మనం రోజు రావాల్సిన అవసరం లేదు, మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంజక్షన్లు చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అని మీరు తనకి ధైర్యం చెప్పండి అని చెప్పడంతో కార్తీక్ ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా ఇద్దరు కలిసి శౌర్య దగ్గరకని వెళ్తారు. శౌర్య బెడ్ మీద ఉండదు. శౌర్య బెడ్ మీద లేకపోయేసరికి దీప కంగారుగా అటు ఇటు చూస్తూ శౌర్య శౌర్య అంటూ ఏడుస్తూ అటు ఇటు చూస్తూ పిలుస్తుంది. కానీ శౌర్య కనిపించదు. డాక్టర్ బాబు, శౌర్య కనిపించడం లేదు. శౌర్యని డాక్టర్లు బయటికి తోసేశారా? హాస్పిటల్లో డబ్బులు కడితేనే ఉండండి, లేకపోతే లేదు అని చిన్న పిల్లని చూడకుండా బయటకు పంపించేశారా అని దీప అనడంతో ఈ డాక్టర్లు అంత పని చేసినా చేస్తారు. అసలు వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు రాక్షసులు. వీళ్ళ పని చెబుతానుండు అంటూ డోర్ తీసుకొని బయటికి వస్తాడు ఆవేశంగా కార్తీక్. ఇంకా సమయంలో ఓ నర్సు వస్తుంది. ఏంటండి, పాప దగ్గర మీరిద్దరు ఉండాలి కదా, మీరు ఎక్కడికి వెళ్ళారు ఈ టైంలో అని నర్సు అడుగుతుంది. అదేంటి, మా పాప ఎక్కడికి వెళ్ళింది, మీ దగ్గర ఉందా అని అంటుంది దీప. ఇంకా తర్వాత తను కొన్ని వస్తువులు దీప చేతిలో పెడుతుంది. అవి చూసిన దీప షాక్ అవుతుంది. ఇవి నా కూతురు ఒంటి మీద ఉన్న పట్టీలు. ఈ పట్టీలు వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చాయి, అసలు వీటిని ఎందుకు తీశారు అని మనసులో వేరే రకంగా అనుకుంటూ ఇక అదే మాట అడుగుతుంది. వీటిని ఎందుకు తీశారు, నా కూతురు ఇప్పుడు ఎక్కడుంది, వీటిని ఎందుకు నా చేతికిస్తున్నారు అంటూ చాలా బాధగా ఆవేశంగా అడుగుతుంది. ఆపరేషన్ చేసేటప్పుడు ఇవి పేషెంట్ ఒంటి మీద ఉండకూడదండి, అందుకని తీశాము అని అంటే కార్తీక్ ఏంటి ఆపరేషనా అని అంటాడు. ఆ అవునండి, పాప పక్కన మీరిద్దరూ ఉండాలి కదా, మీరు లేరేంటి, మీకోసం అంతా నేను చూశాను. ఇక ఎంతసేపటికి మీరు లేకపోయేసరికి ఆపరేషన్కి సమయం అవుతుండడంతో ఇవన్నీ తీసి జాగ్రత్త చేశాను. ఇప్పుడు శౌర్య ఆపరేషన్ థియేటర్లో ఉంది అని అంటుంది. ఇద్దరూ షాక్ అయిపోతారు. ఆపరేషన్ థియేటర్లో ఉందా అని అంటే, అవును, ఎందుకు ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నారు, తనకు ఆపరేషన్ చేయాలి కదా, మరి అలాంటప్పుడు ఆపరేషన్ థియేటర్లోనే ఉండాలి కదా అని అంటుంది. ఇంతలోపు డాక్టర్ వస్తారు. ఇంకా డాక్టర్ వచ్చి, కార్తీక్ నువ్వు చాలా గ్రేట్ కార్తీక్ అని అనగానే, డాక్టర్ ఆపరేషన్ అని అయోమయంగా డాక్టర్ కార్తీక్ అడుగుతాడు. సమయానికి డబ్బు కట్టేశావు కాబట్టే సరిపోయింది, లేకపోతే దారుణం జరిగిపోయేది. అయినా మీరెక్కడ డబ్బు కట్టరోనని నేను చాలా కంగారు పడిపోయాను, ఎంత బాధపడిపోయానో నాకే తెలియదు. కానీ ఆఖరి నిమిషంలో నువ్వు డబ్బులు కట్టావు, ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేశారు. లోపల డాక్టరు అన్నీ కూడా చేస్తున్నారు. నేను కూడా వెళ్ళాలి. ఏది ఏమైనా నువ్వు చేతులు ఎత్తేయకుండా డబ్బంతా కట్టి ఆపరేషన్ చేయిస్తున్నావు. నువ్వు చాలా గ్రేట్ కార్తీక్, చాలా గ్రేట్ అని అనడంతో డాక్టర్ ఈ డబ్బులు కట్టడం ఏంటి, ఆపరేషన్కి ఏర్పాట్లు చేయడం ఏంటి అని అంటాడు. చూడు కార్తీక్, తర్వాత నేను మాట్లాడతాను, ఇప్పుడు టైం లేదు. శౌర్యకి ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని మీరు కోరుకోండి, అంతే. మీరు బయట ఉండండి, తర్వాత నేను మాట్లాడతాను. అంతకు మించి ఇప్పుడు ఎక్కువ మాట్లాడే సమయం లేదు అని డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా కార్తీక్తో దీప ఇలా అంటుంది, ఏం జరుగుతుంది డాక్టర్ బాబు, ఆపరేషన్కి డబ్బులు కట్టడం ఏంటి, మీరే డబ్బు కట్టారు అని వాళ్ళు చెబుతున్నారేంటి, అంతా నాకు అయోమయంగా ఉంది అని అంటుంది దీప. దీప, నాకు కూడా అలాగే ఉంది. ముందు మనం వెళ్ళి రిసెప్షన్లో కనుక్కుందాము, డబ్బు ఎవరు కట్టారో తెలిసిపోతుంది అని చెప్పి దీప కార్తీక్ ఇద్దరు రిసెప్షన్ దగ్గరికి వస్తారు. ఇక రిసెప్షన్ దగ్గరికి వచ్చి రిసెప్షన్లో పాప శౌర్య పేరు మీద ఆపరేషన్కి డబ్బు ఎవరు కట్టారు అని అనగానే, కాస్త ఉండండి, ఇప్పుడు చాలా రష్గా ఉంది, పేషెంట్స్తో కిటకిటలాడుతున్నారు, ఇప్పుడు బిజీగా ఉన్నాం, కాసేపు ఆగండి అని చెప్పడంతో దీప కార్తీక్ చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంత డబ్బు ఎవరు కట్టి ఉంటారు, ఏం జరిగి ఉంటుంది అని దీప కార్తీక్ అనుకుంటూ ఉండగా దీపతో కార్తీక్ ఇలా అంటాడు, దీప, ఇందాక నువ్వు ఏమన్నావు, ఆ దేవుడి మీదే భారం వేద్దాము, అంతా దేవుడు చూసుకుంటాడు అని అన్నావు కదా, అలా నువ్వు అన్నావో లేదో ఆ దేవుడే డబ్బు కట్టి ఇప్పుడు శౌర్యకి ఆపరేషన్ చేయిస్తున్నాడేమో అనిపిస్తుంది. నువ్వు బాధపడ్డావు, నేను బాధపడ్డాను, మనిద్దరి బాధ ఆ దేవుడు అర్థం చేసుకున్నాడు, అందుకనే వెంటనే ఆపరేషన్ జరుగుతుంది అని కార్తీక్ అంటాడు. కానీ ఇది ఎలా సాధ్యమండి అని దీప అంటుంది. ఇంతలోపు ఇంకా రిసెప్షన్లో చెక్ చేసి సుమిత్ర గారు డబ్బు కట్టారు, ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా కూడా ఆవిడే పే చేశారు. ఇంకా అలాగే ఆపరేషన్ తర్వాత ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాలో కూడా దానికయ్యే ఖర్చు కూడా మొత్తం అంతా ఆవిడ ముందే పే చేశారు. మరో వారం రోజుల వరకు మీరు ఏమీ కట్టాల్సిన అవసరం లేదు, ఈ వారం రోజులు హాస్పిటల్కి అయ్యే ఖర్చు కూడా ఆవిడే కట్టారు అని చెప్పడంతో కార్తీక్ దీప ఇద్దరు షాక్ అవుతారు. Hi friends, welcome to my channel.